సచ్చిదానంద సద్గురు అవధూత వెంకయ్య సాయి మహారాజ్ की జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో ప్రతి మంగళవారం హుబ్లీలో శ్రీనివాసం ఏర్పరచుకున్న శ్రీ సిద్ధారూఢ స్వామి వారి జీవితం గురించి మనం వివరించుకుంటున్నాం. ఈ సిద్ధారూఢ స్వామి దేశ పర్యటన చేస్తూ అనేక తీర్థాలు సందర్శిస్తూ ఆ తీర్థాల యొక్క మహత్యము, ఆ తీర్థాల్లో నివసిస్తున్న సాధువుల నుండి, బైరాగుల నుండి వారికి సరైన ఆధ్యాత్మిక తత్వము, జీవన విధానము రెండు అందరికీ తెలియజేసుకుంటూ వారి సంశయాలకి, సందేహాలకి సమాధానాలు ఇచ్చుకుంటూ వస్తున్నారు. అంటే ఒక సాంప్రదాయానికి కట్టుబడిన తర్వాత అందులోని భావం అవగాహన లేక చేయడం ఒకటి, అవగాహనతో చేయడం ఒకటి. అది ఏ సాంప్రదాయంలో కూడా కావచ్చు. ఆ సాంప్రదాయం యొక్క అసలు స్థితిని, ధర్మాన్ని తెలపడమే మహాత్ముల యొక్క లక్ష్యం. ఇప్పుడు అనేక మంది మహాత్ములు అవతరించారు. సాక్షాత్తు శంకరుడే శంకరాచార్యులుగా అవతరించారు. అంటే సాక్షాత్తు భగవంతుడే శంకరాచార్యులుగా అవతరించి ఆయన తెలిపింది ఏంటి? అద్వైత స్థితి చెప్పాడు. అంటే ఉన్నది ఒకటి, రెండు కాదు. మనం ఎంతసేపు ఆ రెండిట్లోనే ఉంటున్నాం. నేను, నీవు అనే భావంలో ఉంటున్నాం. నేను అంటే శరీరము అనుకుంటున్నాం. ఈ దేహమే అనే భావన కలుగుతుంది. దాని నుంచి విడుదల చేస్తున్నాడు. ఎందుకు విడుదల చేయాలి అంటే ఆ మోహంలోనే ఉంటూ, ఆ వ్యామోహంలోనే ఉంటూ పునరపి జననం, పునరపి మరణం, ఇందులోనే తిరుగుతూనే ఉంటారు మీరు. ఇందులోంచి బయటపడాలి. ఎంతసేపు తిరుగుతాం? తిరగడం కొంచెం ఉత్సాహంగానే ఉంటుంది, కానీ ఎక్కువసేపు తిరుగుతూనే ఉన్నాం అనుకోండి, నిరుత్సాహం ఉంటుంది, భయము ఉంటుంది. జైంట్ వీల్ ఎక్కాలని ఎంతోమంది అందరికీ ఆశ, ప్రతి ఒక్కరికి ఆశ. 3 రౌండ్లు తిరిగేటప్పటికి కేకలు, ఆపండి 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 అని. అంటే మన లైఫ్ కూడా అంతే, హుషారుగా ఉంటుంది. కాసేపు ఏందబ్బా ఈ బతుక అని అనుకునే వాళ్ళు ఉన్నాం. ఏమిటి ఇక్కడి నుంచి విడుదల లేదా, ఎప్పుడు ఇదేనా నా జీవితం అనుకునే సందర్భాలు ఉన్నాయి. వాస్తవం తెలిసిందనుకోండి, ఇది కాదు జీవితం, ఇందులో బయటపడాలి.
మళ్ళా తిరిగి జన్మించడం అంటూ ఉండకూడదు. ఆ జన్మించడం ఉండకూడదు అనుకుంటే పుణ్యము పాపము ఈ రెండు మనం చేస్తూనే ఉంటాం. వీటి అన్నిటి పట్ల కూడా నిర్లిప్తంగా ఉండడం, అదే సుఖము దుఃఖము ఇది చెప్పుకుంటాం, రాగము ద్వేషము, ఈ రెండే జన్మ పరంపర కారణం. ఇష్టము అయిష్టము ఇదే మన జన్మ పరంపర పడేస్తుంది. ఆ ఇష్టాయిష్టాలకి అతిక్రమించి రాగ ద్వేషాలు లేకుండా వాస్తవమైన స్థితిని గుర్తించడం అంటే శాశ్వతమైన ఆనందాన్ని మనం పొందవచ్చు. అది చెప్పడం మహాత్ముల విధి, కర్తవ్యంగా అలా భావిస్తారు వాళ్ళు. ఇలా ఆయన దేశాంతరం చేస్తూ చేస్తూ వచ్చిన తర్వాత ఒక ఊరిలో ప్రవేశించాడు. ఆ ఊళ్ళో కరువు, బాగా కరువు ఉంటే ఇక్కడ కొత్త వాళ్ళ సేవ అనిపిస్తారు, వీడు దొంగిస్తాడు అనుకుంటారు. అదే వీళ్ళు ప్రవేశించేటప్పటికి ఒకరు ఏం చేశారు, దారాలతో కట్టి తొడలతో కొట్టి కొట్టడం ప్రారంభించారు. అంటే వీడు ఎత్తుకొని పోతాడు ఏమన్న సంగతి. అంటే ఎప్పుడైతే ఆ సిద్ధాలను కొట్టడం ప్రారంభించారో ఎక్కడి నుంచో గుర్రం మీద ఒకడు వచ్చాడు. వచ్చి హిందీలో మాట్లాడా కౌర్హానే కౌర్హానే అని చెప్తూ వాళ్ళ యొక్క జాటి తీసుకుని ఎవరైతే కొడుతున్నారో వాళ్ళందరినీ తరిమి పారేశాడు. ఇతడు నిర్లిప్తంగా ఉన్నాడు. వచ్చిన ఆయన ఎవరు, కొట్టిన వాళ్ళు ఎవరు, ఏ భావం లేకుండా అలా సంతరిస్తూ వస్తున్నాడు. వచ్చిన తర్వాత ఒక పల్లెలోకి అడుగుపెట్టాడు. అది పెద్ద అడవి. ఆ అడవిలో పోతుంటే ఒక బైరాగి కూడా ఇతనికి సావాసం జరిగింది. ఆ బైరాగి సిద్ధారుడు ప్రయాణం సాగిస్తుంటే ఈ పక్క తూర్పు పక్క పోతూ ఆడ కోతులు ఈ పడద ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వేరే దాన్ని పోదాము అని అన్నాడు. అంటే ఇటు వస్తున్నారు బైపాస్ దిగేసి, ఇటు కోలమెట్లో వస్తే ఇక్కడ కోడి బెడద ఉంటుంది, అది పట్టుకుంటుందేమో, మనం మెయిన్ రోడ్లో పోతాంలే అని అంటాడు ఆ బైరాగి. అప్పుడు ఏమంటాడు, ముందే బైరాగి చూడండి పదం చూడండి, బైరాగికి భయం ఎందుకు అంటే ఈ దేహం అంటే ఇంకా నీకు ప్రీతి ఉంది. ఎందుకండి బైరాగి వేషాలు వేసుకోవడం చాలా సులభం అండి, కానీ ఆ ధర్మాన్ని ఆచరించడమే చాలా కష్టం. ఇతను స్వామి అంటున్నాడు, నశ్వరమని శరీరాన్ని ఎన్ని రోజులు కాపాడతావు నువ్వు, ఎన్ని రోజులు కాపాడతావు, ఇది శాశ్వతం కాదు, ఇది ఎన్ని రోజులు కాపాడతావు అంటూ సిద్ధార్థ సంవత్సరం ఈ కోలమెట్టకి ప్రవేశించాడు. ప్రవేశిస్తే ఓ అని కోతులు గుంపు, మనకి తిరుమలలో కానీ ఇంకొక ఊర్లో వస్తుంది,
అరుణాచలం.
అరుణాచలంలో కానీ ఇంకా సింహాచలం ఎక్కడ ఉంటుంది, కోతులు కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ కోతులందరూ చుట్టుముట్టాయి. చుట్టుముట్టి ఈయన దగ్గరే ఉన్నదే గోసి తప్ప అది చూసి అవి వెళ్ళిపోయాయి. జరిగింది. కోతులు మూతలు ఏంది, కోతులు రావడం ఏమిటి, ఇది చూడడం ఏమిటి అంటే ఎందుకు దీనిలో దానిలో భావార్థం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఒక సంఘటన జరిగిందంటే ఆ సంఘటన అంతరార్థం కూడా మనం గమనించడానికి ప్రయత్నం చేస్తాం. మన సత్సంగాలంతా అవిట్లో వస్తుంది. ఈ కోతులే చంచలమైన మన మనసులు. ఈ చంచలమైన మనసు ఎంతసేపు అయినా ఉంటే కాసేపు ఒకటి కోరుతుంది, కాసేపు ఇంకోటి కోరుతుంది, కాసేపు ఇంకోటి కోరుతుంది. అది కోతులు బెడద. ఆ బైరాగి ఏమంటే ఏడ మనసు చలిస్తుందో అని భయంతో దారి మళ్ళించాడు. అంటే అతని మీద అతనికే నమ్మకం లేదు. ఇప్పుడు మనసు చంచలము, నా సినిమా చూడకూడదు అనుకుంటాను అనుకోండి, టక్కున ఒక పాట వస్తే ఏమో సినిమా చూడాలనిపిస్తుందేమో, మన పాప మూట కట్టుకుంటుందేమో, ఎందుకో అటగా ఇటు వెళ్ళిపోయినామనుకో అది మనకి వినపడదు కదా. ఒకళ్ళు అక్కడ వినపడింది అనుకో ఇంకో దారి మారుస్తాడు. అంటే మనసు చంచలం, బైరాగే. కానీ ఏనాడు చంచలంలో ఉన్నప్పుడు ఎంతకాలం దాన్ని కాపాడతావు మనసుని? ఎంతసేపు కాపాడతావు? మన మనసు అంటే అది పరిగిస్తూనే ఉంటుంది. బలవంతంగా ఎంతసేపు పెట్టుకుంటావు? పిడికిలు గట్టిగా పట్టుకుంటే ఎంతసేపు పట్టుకుంటావు? అలా వదలాల్సింది. అదేదో వదిలేసేసి హ్యాపీగా అందులో వచ్చేది నష్టము కష్టము భరించామనుకోండి, కరెక్ట్ అయిపోతాము. అందుకని చెప్పాడు, వస్తాయి కోతులు ముట్టాయి ఈ చుట్టూ. ఆ కోతి మన చంచలం, ఆ చంచలానికి ఇదేనే ఉంది, ఇదే దొరకలే. అంటే మహత్తులు కాదు, ఏది దొరకలేదు, దొరకకుండా వెళ్ళిపోయింది. అంటే మనసు నిశ్చలతగా ఉంటే, ఇక్కడ నగ్నంగా ఉండడం అంటే వాస్తవంగా ఉండడం అర్థం అండి. ఇక్కడ వాస్తవం ఎప్పుడైతే ఉందో ఇంకా అక్కడే ఉంది తినడానికి పట్టుకోవడానికి అక్కడ ఏముండవు మనసుకి. లోకి వచ్చాము, ఏదో నలుగురితో మాట్లాడాలని వచ్చానండి వీడికి, ఈడు ఎవరు లేరు, నేను తిరిగి వెళ్ళిపోతాను, ఈడ ఉంటానా, మాట్లాడని వచ్చా, కబుర్లు మాట్లాడాలని చూసి ఈడు ఎవరు లేరు. లేదా అలా బ్రిడ్జి మీద పోతా ఉన్నా, ఎవరైనా తాగలుగుతాడేమో సాయంకాలం పూట, అలా పిచ్చాడు కబుర్లు మాట్లాడతామనేసి అటా పోయినా ఆడ ఎవరు కనబడలేదు, ఏం ఆడే కూర్చుంటా నేనేమన్నా, మళ్ళీ ఏడున్నాడు పరిగిస్తాము. అలాగే కోతి వచ్చి పట్టుకున్నది, వీటి తిరిగి అతని ఏమి లేదు, తిరిగి వెళ్ళిపోయాయి. అంటే దీని ద్వారా మనం తెలుసుకుంది ఒకటే, చంచలమైన మనసును నువ్వు బలవంతంగా నిగ్రహించకూడదు.
ఆ నిగ్రహిస్తే అది ఎప్పుడు బుస కొడుతూనే ఉంటుంది. రాక్షసుల తపస్సు అంతా ఇంతే. అది భస్మాసురుడనండి, హిరణ్యకశిపుడనండి, హిరణ్యాక్షుడనండి, రావణాసురుడనండి. తపస్సు చేయాలంటే ఇంద్రియ నిగ్రహం కావాలి. ఊరికే బ్రహ్మ ప్రత్యక్షమైపోతాడా? ఈశ్వరుడు ప్రత్యక్షమైపోతాడా? ఇది వెంకటేశ్వర చూడాలి పడుకుంటే పడుకుంటూనే ఉన్నాం, ప్రత్యక్షం చూస్తే ఆయన కనబడతాయి కదా నాకు. అంటే ఏంటి, ఇంకా నిగ్రహ శక్తి లేదు వీడికి. బలవంతంగా కూర్చుంటాను, కూర్చుని చెప్పాలనుకుంటా ఉంటాను, ఇంతలో వచ్చేసింది ఏదో ఒకటి మనసు దూకిపోతుంది అనమాట, రేపేం చేయాలనే సంగతి. ఇంకా నాకు వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తాడు. వాడు ఎంత తీవ్రంగా తపస్సు చేసి ఉంటారు, అంత తీవ్రంగా చేసి దేవతల అనుగ్రహం పొందారు. పొందిన తర్వాత మళ్ళా మామూలు అయిపోయింది. ఆ తపస్సు ఎటువంటిదంటే పాము తల మీద కాలు పెట్టి తపస్సు చేసినట్లాంటిది. పాము తల మీద కాలు పెట్టామనుకుంటా ఏం చేయలేదు, కాలు తీస్తానే కట్టేస్తుంది, కట్టేది. అలాగే నువ్వు బలం నిగ్రహించావు అనుకోండి, ఒక్కసారి దాన్ని బయటపడ్డా అనుకోండి, బుస్తని మనల్ని ఆవహిస్తుంది. ఇంతటి అర్థం మనం వివరించుకోవడానికి అవకాశం. ఎందుకంటే ఇవన్నీ అర్థాలు ఉంటే మన మనసు చంచలం కాకుండా ఉండడానికి ప్రయత్నించి నిరోధించాలి కానీ నిగ్రహించకూడదు.
లేడు లేడు.
చెట్టు, పిచ్చి చెట్టు వచ్చింది, పైన కట్ చేస్తే లాభం లేదు, దాన్ని ఏం చేయాలి? వేళ్ళతో సహా తగిలించి వారేవాలి. వేడితో తగిలించాలంటే ఒక గడ్డపారు ఏది తెచ్చి బాగా లోతుగా తవ్వాలి, వేరు అనేది ఉండకుండా ఉండాలి. అలాగే ఆ గడ్డపారానండి, లేదా పారానండి, లేదా ఇంకా గుణపమానండి, అవే సాధన మార్గాలు. అంటే ఈ సాధనా మార్గాల ద్వారా నీ లోపల ఉన్న ఆ వేళ్ళతో సహా దాన్ని పిగిలించాడు మరి, అప్పుడు పరిశుద్ధుడు అవుతానికి అవకాశం ఉంటుంది అని ఈ సంఘటన మనం వివరించుకోవడానికి. అంటే అతను ఈ సింహాచలం వెళ్ళాడు. సింహాచలంలో గంధంతో అలంకరిస్తారు. ఆ సంవత్సరానికి ఒకసారి తీసేస్తారు, మళ్ళా కొత్త గంధం వేస్తారు. దాన్ని చూశాడు. చూసిందా చూడండి, సద్భావం ఉండాలే కానీ, చూసే దృష్టి ఉండాలే కానీ అన్నిట్లో మనకి సత్యం గోచరం అవుతుంది. ఇక్కడ చూసే దృష్టి సరిగా ఉండాలి. ఆ సింహాచలానికి ఏమండి సుగంధం పెట్టారు. దానికంటున్నాడు సుగంధం అనేది మనం గంధం అనుకుంటున్నాం. ఆ గంధం అనేది మన మనసు అనుకుందామా లేదా మనిషి అనుకుందామా? అనుకుందాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు? భగవంతుడు సద్వాసనలతో కూడిన భావానికి దొరికేవాడే కానీ, అంటే మంచి వాసనలు దొరికేవాడే కానీ, గంధం మంచిది కాకపోతే పూస్తారా? వాడి మీరు పూజ పెడతారా? అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే స్వచ్ఛత ఉండాలి, నిర్మలత్వం ఉండాలి.
పరిశుద్ధమై ఉండాలి. ఎప్పుడైతే మంచి గంధం పూసినప్పటికీ దానికి అర్థం చేసుకున్నాడు, భగవంతుడు సద్వాసనలకి దొరుకుతాడు. అలా కాకుండా చావు పుట్టుకలే నేను భావం ఉంటుంది, అది దుర్వాసన. అటువంటి వాడికి భగవంతుడు దొరకడు. అర్థమైంది కాదు? సింహాచలానికి గంధం పూస్తున్నారు, మంచి గంధం పూస్తారు. అది పూసారు, ఇది చూశాడు ఈయన. చూసాడు, మంచి గంధం ఉంటే భగవంతుడిది మనకు టచ్ ఉంటుంది, ఆయన తాకచ్చు, ఆయన సన్నిధి పొందొచ్చు. మంచి గంధం కాకపోతే మనం దూరం అయిపోతాం. మంచి గంధం పూయరు కదా. అలాగే మన మనసు స్వచ్ఛతగా ఉంటే భగవంతుడి సన్నిధి మనం వెళ్ళగలము. కాబట్టి ఆ గంధం పూయడంలో మంచి స్వభావం ఉంటే భగవంతుడు మన దగ్గర తీసుకుంటాడు. అంతెందుకు, మన సంగతి అంతే కదండి. దుర్వాసన ఉంటే దగ్గర ఉంటామా? మల్లెపూల వాసన ఉంటే దగ్గర అవుతాం. అలాగే మంచి మనసు ఉన్న వాడి దగ్గరికి వెళతాం. అలాగే మంచి భావం లేని వాడికి దూరంగా ఉంటాం. చెడ్డవాడిని డబ్బి వదులుకోవాలంట ఒక సామెత చెప్తారు, ఎందుకంటే మన ప్రమాదం కాబట్టి. అది సింహాచలమే. మరి ఇంతటి భావం ఎందుకు వచ్చింది అంటే ఏమిటి? దేనైనా చూడు, అందులో ఉన్న దైవత్వాన్ని, సత్యాన్ని గ్రహించు, ఆనందం ఉంటుంది అంతే. ఇప్పుడు సింహాచలము ఆ గంధము అంటే మనం కూడా ఆ గంధంలాగా సుగంధంతో, సుగంధం అంటే ఏంటి? మంచి సువాసన. మంచి సువాసన ఏం చేస్తుంది? అందరినీ ఆకర్షిస్తుంది. వేసుకుంటున్నాము, బట్టలు వేసుకుంటున్నాము, మామూలుగా వేసుకుంటున్నాము అంటే నేను స్ప్రే కొట్టుకొచ్చా. ఆ స్ప్రే కొట్టుకుని వస్తే అందరూ బాగుంటారా ఇంత మాట్లాడతారు మీ సంగతి, అంతే కదా. నా స్ప్రే ఎందుకు? నా దుర్వాసన బయటపడకుండా. కానీ దుర్వాసన ఉంది కదా. అంటే ఎందుకంటే సహజంగా అర్థం కావడం కోసం అండి, ఎవరిని విమర్శించడం కాదు. స్ప్రే కొట్టుకోవద్దు అంటే చెప్పడం లేదు, వాస్తవం చెప్పుకుంటున్నాను ఇక్కడ. అంటే ఆ దుర్వాసన లేకుండా పెట్టుకుంటే, స్ప్రే కొట్టుకుంటే అందరూ మన దగ్గర చెంతకు వచ్చినట్టు, కానీ భగవంతుడి దగ్గర పోవాలన్నా కూడా అటువంటి సువాసన కలిగి ఉండాలి అని దాని చూసి తెలుసుకున్నాడు. ఆ తర్వాత అలా ప్రయాణం సాగిస్తున్నప్పుడు గోముఖ తీర్థంలో ఒకటి ఉందంట, అక్కడ పోయి కూర్చున్నాడు. ఆ తీర్థంలో ఒక మార్వాడి ఆత్మహత్య చేసుకోవాలని దూకడం పోతా ఉన్నాడు. ఎందుకు రా దూకుతున్నావు? నాకేదో వ్యాధి ఉంది, అది కుష్టి వ్యాధో ఇంకో వ్యాధో, అది ఇతర నివారణ కాల, దీనివల్ల నేను సమాజానికి దూరంగా ఉండాలి, అందువల్ల ఎందుకు ఈ బతుకు అని నేను చావడానికి పడుకున్నా. వెంటనే ఈ సిద్ధారూఢ ఆ తీర్థంతోనే, ఇది ఆ గోముఖ తీర్థంతోనే అతన్ని తాగించడమో లేకపోతే అందించి అతనికి పూయడమో అలా చేయగానే అతనుకున్న కుష్టి వ్యాధి మాయమైపోయింది. అక్కడ తీర్థందా, వాళ్ళ హస్తస్పర్శదా? ఇప్పుడు గోముఖ తీర్థం అంటే అది ఆయన కూడా బతికి బయటపడాలి కదా, చావు లేకుండా. మహాత్ముల హస్తస్పర్శతో ఏది ఇచ్చినా అది పవిత్రము. ఎందుకంటే వాళ్ళ సత్సంకల్పం ఉంటుంది. వాడిని బతికించడం ద్వారా ఏదో ఒక కార్యం భగవంతు దృష్టిలో ఉంటుంది. నాకు ఈ స్థానం ఇచ్చాడంటే, అంటే ఒక కష్టమైన బాధను తప్పించాడంటే వీడి వల్ల ఆయన ఏదో ఉపయోగించుకుంటాడు. అట్లా వాళ్ళ భావం ఉండొచ్చేమో. అలా అయిన తర్వాత ఆ మార్వాడి అంటే ఉంది మనకి బాగా డబ్బు ఉన్నవాడే అని వస్తుంది కదా. వీడు ఇంటికి తీసుకుపోయాడు. ఇంటికి తీసుకుపోయి నా సర్వస్వం నీదే, నాకు జీవితం ప్రసాదించావు, బతుకుంటే బలుసాగు తినొచ్చు అంటారు పెద్దలు. అంతే కదా. నేను సాగుపోతున్నా, ఈ సంపద మొత్తం తీసుకో, మనం సంపాదించుకుంటా అని అతనితో సర్వ సంపదలు ఎత్తి ఆయన కాళ్ళ ముందు పోసాడు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఇవన్నీ నావిగా నీ దగ్గర ఉంచుకో. అలా వస్తాడు. ఇవన్నీ నీది కాదు, ఇంకా నావిగా నీ దగ్గర ఉంచు. ఇప్పుడు నాది అన్నప్పుడు నా భావాలకు తగ్గట్టుగానే దాన్ని ఖర్చు పెట్టాలి. ఎలా ఖర్చు పెట్టాలి? నీదైతే నీ ఇష్టం, నువ్వు దుబారా చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఇక నాది అన్నప్పుడు ఎలా జాగ్రత్త పెడతావు? భగవంతుడి సొత్తు ఇది అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా మెలగుతాడు వాడు. అది మర్చిపోయాడు అనుకోండి, దాన్ని దుర్వినియోగం చేస్తాడు. ఇప్పుడు దేవాలయాలకి ఆర్గనైజేషన్ ఏమంటారండి? ధర్మకర్త అంటారు. చూడు, ధర్మకర్త, ధర్మానికి నువ్వు కర్తవి అంతే. పాయసం వడ్డించడమే నీ డ్యూటీ. నువ్వు గరిటె లాంటి వాడు ఈ కర్త అంటే. పాయసం ధర్మం కాబట్టి ఆ ధర్మాన్ని నువ్వు కర్తగానే నువ్వు నిర్వర్తించు, నీదని భావించు. బ్యాంకులో క్యాషియర్ ఉన్నాడు, కొన్ని కోట్లు ఉంటుంది మొత్తం ఆయన డబ్బా. అంటే ఆయన నా డబ్బా అనుకోండి ఏమవుతాడు? అదే బాబా చెప్తాడు, అల్లా మాలిక్ అని. మనం బానిసలం రా, మనకి యజమాని భగవంతుడు ఆయన రా అని గుర్తు చేయడు. ఇదే సంఘటన సమర్థ రామదాసు, విన్నారు ఇప్పుడు పేరు, ఛత్రపతి శివాజీ యొక్క గురువు. అతను ఆరాధ్య చేసినప్పుడు వెంటనే తన రాజ్యానంతా శివాజీ సమర్థ దారపోస్తాడు. నాకెందుకురా ఈ రాజ్యము, ఇది నాకెందుకు రాజ్యం, నా తరం నువ్వు పరిపాలించంటాడు.
అంటే ఈ రాజ్యం నీది కాదు, ఇది నా తరపు పరిపాలించాలంటే గురువు యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? సర్వమత సామరస్యం ఉంటుంది, సమతాభావం ఉంటుంది. ఛత్రపతి ఆ విధంగానే పరిపాలించాడు. కానీ ప్రతి ఒక్కటి కూడా ఇది మనకు అనిపించుకోవాలి. ప్రతి ఒక్కరు అనిపించేది ఇది నాది కాదు అనుకున్నప్పుడు ఏమిటంటుంది, అందులో బంధం ఉండదు. నేను ఏ పని చేసినా అది ఆయన పని అనుకుంటే ముక్తి ఉంటుంది, మోక్షం ఉంటుంది, అంటే విడుదల ఉంటుంది. అందుకే నేను చేయు కార్యములన్నీ నీ సేవలేవు కాక అని ఉదయ ప్రార్థనలో మాస్టర్ గారు రాస్తున్నారు. అదేంటి, ఇప్పుడు నాకు ఈ జన్మలో ఈ ఇంట్లో ఇక్కడ ఇచ్చాడు, ఇది ఆయన ఇచ్చిన అనుగ్రహం, ఇది నా సొంతంగా వచ్చిన అనుగ్రహం మాత్రం కాదు. మరి చెప్పే అవకాశం వచ్చిందంటే ఆయన ఇచ్చిన అనుగ్రహం అలానే భావించాలి. అది వినడానికి వచ్చాం. ఈ వినడానికి మనకి సమయం రావాలి, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి, పరిస్థితులు బాగుండాలి. ఈ మూడు కలిసి వస్తేనే నేను ఇక్కడ కూర్చున్నాను, లేకపోతే కూర్చోలేను, నేను రాలేను. కాబట్టి నేను చెప్పడానికి కారణం పంచభూతాలు. నీ వల్ల నాకు ఇలా జరిగింది అనుకుంటే అటాచ్మెంట్ ఉండదు. అది నేను చెప్పడం అంటే ప్రతి ఒక్కటి భగవంతుని యొక్క సొత్తు అని భావించు. అప్పుడు ధర్మ ప్రకారంగానే నువ్వు కార్యం నెరవేర్చగలవు, ఆ విధంగా నువ్వు జీవించగలవు. అలా ధర్మబద్ధంగా నువ్వు జీవించినప్పుడు మాత్రమే లోకహితంగా నీ జీవితం అంకితమవుతుంది. ఇది చెప్పడం ఉద్దేశం. అందుకని నీ సంపద నాకెందుకయ్యా, నాదిగా భావించి చేసుకుంటూ అతనికి దేహ పంచీకరణము పంచకోశముల గురించి వివరిస్తాడు. దేహ పంచీకరణము, పంచ అంటే ఐదు, కరణం అంటే కర్తలు. ఈ సృష్టి అంతటికి దేహానికి అంతటికి కర్తలు ఎవరు? పంచభూతాలు. భూమి, నీరు, ఆకాశం, అగ్ని, వాయువు. ఈ దేహం అందులో ఏర్పడింది. ఈ దేహం పుట్టుక అంటే మరణిస్తుంది, మళ్ళా కలుస్తుంది. మట్టిలో కలవాల్సింది, అగ్నిలో కలవాల్సింది, గాలిలో కలవాల్సింది, నీటిలో కలవాల్సింది, సూర్యుడు లయం అవ్వాల్సింది. కాబట్టి నీ సంపద శాశ్వతం కాదు, సంపద శాశ్వతం కాదు, అది గుర్తుంచుకో. అందుకే ఇది ఈ జగత్తు అనే పదం వాడతారు కదండి, జగత్తు అనే పదం వాడతారు. జ అంటే పుట్టడం, గా అంటే గతించడం. పుట్టుక గతించడం, ఇది ఈ ప్రపంచం. ఇది గుర్తుపెట్టుకున్నారు అనుకోండి, ఆపేక్ష ఉండదు. అంటే ఏది శాశ్వతం కాదు అంటే వదులుకోమని కాదు, ఇక్కడ శాశ్వతం కాదని గుర్తుపెట్టుకోవాలి, దానికి ఆపేక్ష లేకుండా ఉన్నాడు. ఆ విధానం చెప్పాడు. పంచకోశాల గురించి చెప్పాడు. అన్నమయ కోసము, ప్రాణామయ కోసము, మనోమయము, విజ్ఞానమయము, ఆనందమయము. అంటే ఈ పంచకోశాల్లో కూడా పంచభూతాల నిక్షిప్తే ఉంటుంది. ఇక్కడ ప్రాణామయము, మనోమయము, విజ్ఞానమయము, ఆనందమయము,
ఇంట్లో నోటీసు శుభలేఖ ఇచ్చా.
ఈ ఐదు యొక్క తత్వాన్ని అని చెప్పాడు.
కూర్చో కూర్చో.
అంటే ఇవన్నీ వాసన ఏముందంటే ఉన్న భ్రాంతి తొలగిపోతుంది, తెర తొలుగుతుంది, వెలుగు కనిపిస్తుంది. ఇవన్నీ బోధించాడు. అంటే ఒకరింటికి వెళ్ళి వాళ్ళ దగ్గర భోజనం తీసుకుంటే వాళ్ళకి నాలుగు మంచి మాటలు చెప్పాలని శాస్త్రం. అందుకని ధనం ఇస్తే నాకెందుకు ధనం, నేను బైరాగిని అని అతన్ని జ్ఞానం ఉపదేశించాడు.